మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో మల్కాజ్గిరి బిజెపి పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ రోడ్ షో బోడుప్పల్ వీరారెడ్డి నగర్ కాలనీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం నుండి ఎన్టీఆర్ విగ్రహం వరకు భారీగా రోడ్ షో సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మనుషులకు వెలగబెట్టి ప్రలోభాలు పెట్టి కొంతమందిని కూర్చుంటున్నారు కానీ ప్రజలంతా చేర్చుకుంటున్నారు కానీ ప్రజలంతా బీజేపీ పక్షాన ఉన్నారన్నారు. ఇక రాష్ట్ర పాలనలో కేసీఆర్ చేసిన పనే రేవంత్ రెడ్డి చేస్తున్నారు. ఇక కేసీఆర్ ను పగ పట్టిన గతే రేవంత్ కాంగ్రెస్ పార్టీకి పడుతున్నారు. ఇక దేశంలో మోదీ ఉండాలనే భావన ప్రజలలో స్పష్టంగా కనిపిస్తుందని ఇక భారీగా పాల్గొన్నారు మహిళలు, బీజేపీ శ్రేణులు.
ఢిల్లీలో అధికారం వచ్చే ఆస్కారం లేదు కాబట్టి ఇస్తే గిస్తే ఇంకో 10 సీట్లు వస్తాయి కావచ్చు కాంగ్రెస్ పార్టీ తప్ప వాళ్ళు అధికారంకి వచ్చే ఆస్కారం లేదు. కాబట్టి ఇవాళ వాళ్ళకేసినా నా వీళ్ళకేసినా అది మోరీలేసినట్టే. కాబట్టి ఓటు వేయవలసింది కమలం పువ్వు గుర్తుకు, గెలిపించాల్సింది భారతీయ జనతా పార్టీని, ఆశీర్వదించాల్సింది నరేంద్ర మోడీని, ఇవాళ ఇక్కడ గెలిపించాల్సింది మీ బిడ్డగా నన్ను గెలిపించమని చెప్పి కోరుతూ పేరు పేరున ఇంత గొప్పగా తరలివచ్చి 2-3 కిలోమీటర్లు ర్యాలీ నిర్వహించి ఇంత సమయమైనప్పటికీ కూడా సంపూర్ణంగా ఆశీర్వదించిన మా ఆడబిడ్డలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ నా ఉప్పల్ అన్నలకు తమ్ములకు మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. తెలంగాణ జై తెలంగాణ. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పిరిజాదిగూడ మున్సిపాలిటీ పరిధిలో, బోడుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో కాలనీలకు కాలనీలే పార్టీలను పక్కకు పెట్టి, జెండాలను పక్కకు పెట్టి ఇవాళ వందల సంఖ్యలో, పదుల సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు కాలనీల పాలక మండలితో పాటుగా వందలాదిగా ఇవాళ భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మనుషులకు వెలగట్టి, ప్రలోభపెట్టి, భయపెట్టించి కొంతమంది నాయకులను చేర్చుకోవచ్చు గాక, కానీ ప్రజలందరూ భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి పార్టీ ఏ పని చేసిందో గతంలో కేసీఆర్ కూడా అదే పని చేసిండు. ఆ పార్టీకి ఏం గతి పట్టిందో ఈ పార్టీలు మార్పిచ్చే వాళ్ళను, నాయకులకు వెలగట్టే వాళ్లకు, కార్యకర్తలకు భయపెట్టించి పార్టీలు చేర్చుకునే వాళ్ళకు గతంలో ఏ గతి పట్టిందో ఈ పార్టీ కూడా గదే గతి పడుతున్న విషయం మర్చిపోవద్దు. వీళ్ళు ఎన్ని రకాలు చేసినప్పటికీ కూడా ఊరంతా ఒక దారి, ఊసర వెల్లిది వేరే దారి అన్నట్టుగా ప్రజలంతా ఒక దారి, ప్రజలంతా మోడీ దారి పడుతూ ఉంటే వీళ్ళేమో రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ అని చెప్పి కేసీఆర్ అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఒక నిశ్చయానికి వచ్చింది, ఒక నిర్ణయానికి వచ్చింది. ఈ దఫా దేశంలో మోడీ ఉండాలని చెప్పే భావన స్పష్టంగా కనపడతా ఉంది. ఇవాళ కేసీఆర్ గారు మాట్లాడుతూ 10 ఏళ్ళ తర్వాత అరిగిపోయిన రికార్డులాగా పాడిందే పాడరా పాసమా దాసనాడుగా మళ్ళీ బీజేపీకి ఓట్లు వేస్తే మీటర్లు వస్తాయనేటువంటి మాట ఎంత సత్యదూరమైందో ఇప్పుడు నవ్వుకుంటా ఉన్నారు. ఇలా మీకు మాట్లాడడానికి సబ్జెక్ట్ లేదు, మీకు చెప్పుకోవడానికి ముఖం లేదు కాబట్టి మళ్ళీ ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇట్లాంటి విమర్శలతో మీరు మాట్లాడితే ప్రజలు క్షమించరని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.